హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saanvi's kitchen. ఈరోజు వీడియోలో healthy breakfast poha ను ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ బౌల్లోకి 2 గ్లాసుల పల్చటి అటుకులు కాకుండా మందపాటి అటుకులను తీసుకున్నాను. ఈ అటుకులను 2 సార్లు వాటర్తో వాష్ చేసుకొని నానబెట్టకుండా వెంటనే డ్రైన్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని కడాయిలోకి 3 నుండి 4 స్పూన్ల దాకా ఆయిల్ను తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ముందుగా 2 నిమిషాలు నానబెట్టుకున్న శనగపప్పును, 3 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, 2 టేబుల్ స్పూన్ల కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కూడా వేగాక 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వండి. ఇందులోకి ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ముందుగా డ్రైన్ చేసి పెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని కలపండి. ఇందులోకి ఇప్పుడు 1.5 నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు రుచిని చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాస్ట్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక నిమిషం మెల్లిగా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ poha ను వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని మీది నుండి నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching video.